Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మన కిచెన్లో సూపర్ హెల్దీ రైస్ రెసిపీని చూపించబోతున్నాను. కార్తీక మాసం వచ్చిందంటే ఉసిరికాయలు చాలా విరివిగా దొరుకుతాయి కదండి. ఉసిరికాయలలో లెక్కలేనన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఉసిరికాయలతో ఎన్నో రకాల రెసిపీస్ని ట్రై చేయవచ్చు. ఈరోజైతే మనము కమ్మగా ఉసిరికాయలతో పులిహోర రెసిపీని చూద్దాం. ఈ పులిహోర రెసిపీ ప్రసాదంగా పెట్టుకోవచ్చు, లంచ్ బాక్స్ కూడా సూపర్గా ఉంటుందండి. మరైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఉసిరికాయలతో పులిహోర రెసిపీ ప్రాసెస్ను చూసేద్దాం పదండి. పులిహోర కోసం ముందుగా రైస్ని పొడి పొడిగా వండి పెట్టుకోవాలి. కుక్కర్లో ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. ఇవి ఒక పావు కేజీ ఉంటాయన్నమాట. ఈ రైస్కు బదులుగా మీరు బాస్మతి రైస్నైనా తీసుకోవచ్చు. బియ్యాన్ని రెండుసార్లు నీట్గా కడిగేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం రైస్ కొలుచుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని రైస్ పొడి పొడిగా రావడం కోసం ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి బియ్యం ఒక్క పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ తర్వాత కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూసామంటే మనకు రైస్ పొడి పొడిగా తయారైపోయింది. ఈ రైస్ని ఒకసారి అలా కలిపేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక పావు కేజీ బియ్యానికి నేను ఇక్కడ ఒక ఐదు ఉసిరికాయలు తీసుకున్నాను. మీరు తినే పులుపును బట్టి ఉసిరికాయల్ని తీసుకోవచ్చు. ఈ ఉసిరికాయల్ని ఒకసారి నీట్గా కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ ధనియాలను వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు ఇలా కొద్దిగా వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. నువ్వులు చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకుందాం. అదే మిక్సీ జార్లో కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలను వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకుందాం. రైస్ వండుకునేటప్పుడు సాల్ట్ వేసాం కదండి, దాన్ని చూసుకొని మరికొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇలా కొద్దిగా కోర్సుగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్లమైన నువ్వుల నూనె వేస్తున్నాను. నువ్వుల నూనె వేసి పులిహోర చేసామంటే పులిహోర రుచి చాలా బాగుంటుంది. నువ్వుల నూనె అవైలబుల్గా లేనప్పుడు మీ దగ్గర ఏ ఆయిల్ ఉంటే ఆయిల్ని వేసేసుకోవచ్చు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగ గుళ్ళను వేసేసుకొని వేరుశనగ గుళ్ళని ముందుగా ఫ్రై చేసుకోవాలి.
వేరుశనగ గుళ్ళు ఇలా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక రెండు టేబుల్ స్పూన్లు జీడిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక రెండు ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీటన్నిటిని ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ అల్లం తురుమును కూడా వేసేసుకొని అల్లం తురుములో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు ఒకటి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ పోపునంతా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న ఉసిరిక తొక్కును కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఉసిరిక తొక్కులో ఉన్న రా స్మెల్ పోతుందన్నమాట. ఒక్క నిమిషం పాటు ఇలా ఫ్రై చేశాక గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వులు, ధనియాల పౌడర్ని వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ స్టేజీలో సన్నగా తరిగిన కొత్తిమీరని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన వేసేసి కలిపేసుకోవచ్చు. ఇప్పుడు పొడి పొడిగా వండి పెట్టుకున్న రైస్ని అంతా వేసేసుకొని కలిపేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని రైస్ అంతా ఇలా చక్కగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకు కమ్మనైన హెల్దీ అయిన Amla rice రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకుందాం. ఇలా రెడీ చేసుకున్న పులిహోరని దేవతలకు నివేదనగా సమర్పించవచ్చు. లంచ్ బాక్స్ కూడా సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మరెందుకండి ఆలస్యం, ఈ పులిహోర రెసిపీని మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ tasty రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.